Hi friends, welcome back to our channel. మీరు కనుక కేరళ వాళ్ళ హెయిర్ చూసినట్టయితే వాళ్ళ జుట్టు చాలా నల్లగా, పొడవుగా, ఒత్తుగా ఉంటుంది. మరి మన మన జుట్టు కూడా నల్లగా, ఒత్తుగా, పొడవుగా ఉండాలనే కోరిక చాలామందికి ఉంటుంది, కాదంటారా? అలా మెయింటైన్ చేయాలంటే కూడా చాలా కష్టమే. ఎందుకంటే కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు కానీ, పొల్యూషన్ వల్ల కానీ, లేదా మారుతున్న ఆహారపు అలవాట్ల వల్ల కానీ, న్యూట్రియంట్స్ లేకపోవటం వల్ల కానీ మన హెయిర్ గ్రోత్ సరిగా ఉండదు. ఇక కొద్ది కొద్దిగా జుట్టు ఊడిపోవడం మొదలైన తర్వాత ఇంకెందుకులే, ఎలాగో పెరగట్లేదు కదా అని కట్ చేసేస్తున్నారు. ఇది కేరళ వాళ్ళు రెగ్యులర్గా ఫాలో అయ్యే హోమ్ రెమెడీ. ఇది వాళ్ళు ఫాలో అయ్యే సీక్రెట్ టిప్ అని చెప్పచ్చు. ఈ రెమెడీ ఫాలో అయ్యే వారిలో చాలా మందిలో హెయిర్ గ్రోత్ కూడా చాలా తగ్గింది. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇందులో ఉండేవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి కెమికల్స్ ఏమీ ఉండవు, కనుక మీ జుట్టుకి ఎలు ఎటువంటి ఇబ్బంది ఉండదు. బయట మార్కెట్లో దొరికే ఎన్నో రకాల కెమికల్ షాంపూస్ అన్నీ కూడా ఎటువంటి భయం లేకుండా ట్రై చేస్తున్నారు కదా. మరి అలాంటప్పుడు ఈ న్యాచురల్ హోమ్ రెమెడీ ట్రై చేయడానికి అస్సలు భయపడక్కర్లేదు. ఈ మధ్య కాలంలో చిన్నపిల్లల్లో కూడా హెయిర్ ఫాల్ అనేది విపరీతంగా ఉంది. దీనికి కారణం వారికున్న స్ట్రెస్ కానీ, చదువు గురించి వారికున్న టెన్షన్ కానీ, ఎగ్జామినేషన్ ఫియర్ కానీ, ఇలా ఏదైనా కావచ్చు. ఈ హోమ్ రెమెడీ పెద్దలకే కాకుండా పిల్లలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేయడానికి ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే హోమ్ రెమెడీ ఎలా తయారు చేయాలో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ హోమ్ రెమెడీ తయారు చేసుకుని క్రమం తప్పకుండా వాడిన తర్వాత మీ జుట్టును చూసుకుని మీరే ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే ఒత్తుగా, నల్లగా, పొడవుగా పెరుగుతుంది. ఆలస్యమైనా కూడా రిజల్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ముందుగా మనం ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా ఒక బౌల్లో టూ స్పూన్స్ రైస్ వేసి బాగా మరిగించాలి. అంటే బాగా ఉడకాలన్నమాట. రైస్ కొంచెం మెత్తగా అయ్యే వరకు ఓపికగా వెయిట్ చేసి తిప్పుతూ కలుపుతూ ఉండాలి. ఇందులో ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మందారాకులు, పువ్వులు మీ ఇంట్లో ఎలాగో దొరుకుతాయి. ప్రతి ఇంట్లో ఉండే చెట్టే అండి ఇది. ఇది చాలా సులభంగా చేసుకోవచ్చు. సో ఇది బాగా ఉడికింది కదా, కొంచెం అన్నం బాగా ఉడికాక ఇందులో మందారాకులు ఇంకా మందార పువ్వులు వేసి బాగా కలుపుతూ ఉండాలి. బాగా మరిగించాలి. ఒక పదిహేను నిమిషాల పాటు బాగా మరిగించాలి. ఈ మందారంలో సహజ సౌందర్యం చాలా ఉన్నాయండి. మందార ఆకులు, ఎండిపోయిన పువ్వులు సౌందర్య పోషణలో విరిదిగా వాడతారు. మందారాలతో మెత్తని కురులను మీ సొంతం చేసుకోవచ్చు. వెంట్రుకలు చివర్లో చిట్లడం, రాలడం, తెల్లబడడం వంటి సమస్యలు చాలా వరకు తగ్గించుకోవచ్చు.
మరి అలాంటి సమస్యలకు కూడా ఈ సింపుల్ ఈ సింపుల్ హోమ్ రెమెడీ అనేది చెక్ పెడుతుంది. మందారంలో చూసుకున్నట్లయితే విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. ఇది తలను ఎక్కువగా డాండ్రఫ్ రాకుండా కాపాడుతుంది. అలాగే ఫ్రీ రాడికల్స్ నుంచి చర్మ రంధ్రాలకు రక్షణ కల్పించి జుట్టు రాలకుండా నివారిస్తుంది. మందారంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు చుండ్రును నివారిస్తాయి. వాడితే ఎక్కువ జుట్టు పెరుగుతుందని మనందరికీ తెలుసు, డాక్టర్లు కూడా చెబుతూ ఉంటారు. మరి మందార పువ్వు రేకులే కాదు, దీని ఆకులు కూడా జుట్టు రాలటానికి నిరోధించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకే మన హోమ్ రెమెడీలో మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మందార పువ్వులు ఇంకా ఆకులు. ఈ హోమ్ రెమెడీ కంప్లీట్ అయిందని ఎలా తెలుస్తుందో తెలుసా అండి? రైస్ బాగా ఉడికాక వాటర్ బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి. అంటే ఇప్పుడు ఇది పూర్తయిపోయినట్లు, ఈ హోమ్ రెమెడీ తయారైపోయినట్లే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మందార ఆకులు, మందార పువ్వుల్లో ఉన్న ఔషధ గుణాలన్నిటినీ వాటర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు ఒక స్ట్రెయినర్ సహాయంతో దీన్ని వడగట్టుకోవాలి. ఈ వడగట్టిన నీటిని మీరు హెడ్ బాత్ చేసుకునే ముందు కానీ, హెడ్ బాత్ చేసిన తర్వాత కానీ వాడుకోవచ్చు. అది ఎలాగో మీకు ఇప్పుడు పూర్తిగా వివరిస్తాను. అస్సలు ఖర్చు లేకుండా చక్కటి హోమ్ రెమెడీ అంటే ఇదేనేమో. చాలా మంచి రిమ చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్. దీన్ని తయారు చేయటానికి కూడా అంత శ్రమ పడక్కర్లేదు. ఇక ఈ వాటర్లో అయితే చాలా ఎక్కువ హెయిర్ గ్రోత్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ, పోషకాలన్నీ ఈ వాటర్లో ఉంటాయి. ఇది ఇలా ఫిల్టర్ చేసుకున్న వాటర్ని ఒక జార్లో వేసుకుని కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఒక రాత్రంతా ఇది ఫెర్మెంట్ అవ్వాలి. తర్వాత మరుసటి రోజు ఉదయం ఈ వాటర్ని ఉపయోగించవచ్చు. ఇక హెడ్ బాత్కు ముందు యూజ్ చేయాలి అనుకున్నట్లయితే కనుక ఈ నీళ్లు తీసుకుని కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలి. కొబ్బరి నూనె యాడ్ చేసుకుంటే తలకు అంటుకుని మంచిగా ఉంటుంది. సో తలంతా జుట్టంతా తడిసిపోయేలాగా అప్లై చేసుకోవాలి. తలంతా తడిసిపోయేలాగా అప్లై చేసిన తర్వాత పది నిమిషాలు తల మసాజ్ చేసుకుంటూ ఉండాలి. ఇక హెడ్ బాత్ చేసిన తర్వాత కొబ్బరి నూనె అయితే ఇంకా అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఈ రెమెడీని హెడ్ బాత్ చేసిన తర్వాత అయినా ఉపయోగించుకోవచ్చు, ముందైనా ఉపయోగించుకోవచ్చు. ముందు ఉపయోగిస్తే ఆయిల్ యాడ్ చేసుకోవాలి, అది తర్వాత అప్లై చేస్తే ఆయిల్ యాడ్ చేయాల్సి యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో అప్లై చేసుకున్నాక పది నిమిషాలు బాగా మసాజ్ చేసుకున్నాక నార్మల్ వాటర్తో చక్కగా జుట్టంతా కూడా వాష్ చేసేసుకోవచ్చు. ఇక వాటర్ యూజ్ చేసిన తర్వాత హెయిర్కి కండిషనర్ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. అంత బాగా హోమ్ రెమెడీ హెల్ప్ చేస్తుంది. మీ హెయిర్ సిల్కీగా చిక్కు పడకుండా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, హెయిర్ గ్రోత్కి సంబంధించిన బెస్ట్ హోమ్ రెమెడీ ఇది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా జుట్టు పట్టుకుచ్చులాగా మెరిసిపోతుంది.
ఎంతో పెద్దగా పొడవుగా పెరుగుతుంది. అలాగే ఊడిపోయిన జుట్టు కూడా మరిగి తిరిగి వస్తుంది. వీడియో నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా, సపోర్టివ్గా ఉంటుంది. ఇంత ఈజీ అండ్ బెస్ట్ రిజల్ట్ ఇచ్చే హోమ్ రెమెడీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.